Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఎంతో ఫాస్ట్గా తయారయ్యే Biyyampindi Chegodilu ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఇది చాలా ఈజీగా నేను ఒక గ్లాస్తో తయారు చేశాను. ఒక గ్లాస్కి కరెక్ట్గా నాకు అర కేజీ చెగోడీలు అయ్యాయి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, చాలా ఈజీ కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేయొచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక వెడల్పైన కడాయి పెట్టుకోవాలి స్టవ్ మీద.
మనం ఇందులో ఒక గ్లాస్ వాటర్ వేయాలి. ఒక గ్లాస్ వాటర్కి ఒక గ్లాస్ రైస్ ఫ్లోర్ లెక్క. ముందు వాటర్ వేసి కొంచెంసేపు వెయిట్ చేయాలి. వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. కారం ఒక టీ స్పూన్ వేసుకోవాలి. పసుపు కొద్దిగా ఒక 1/8 టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే వాము ఒక అర టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అర టీ స్పూన్ వాము, జీలకర్ర ఒక టీ స్పూను, అలాగే నువ్వులు ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో ఆయిల్ కొద్దిగా వేసుకోవాలి. ఆయిల్ లేదంటే నెయ్యి అన్న వేసుకోవచ్చు. నేను నూనె కొద్దిగా నెయ్యి కొద్దిగా కూడా వేస్తాను. ఆయిల్ కొద్దిగా, ఆయిల్ ఒక 3/4 టీ స్పూన్, అలాగే నెయ్యి కూడా ఒక 3/4 టీ స్పూన్. ఇప్పుడు ఇది బాగా బాయిల్ అవుతున్నప్పుడు ఈ రైస్ ఫ్లోర్ వేసుకోవాలి, బియ్యపిండి. ఇలా ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని దీనికి మూత పెట్టి ఉంచుకోవాలి. ఇలా మూత పెట్టి కాసేపు ఉంచుకోవాలి. ఇప్పుడు మూత తీసి బాగా కలుపుకోవాలి. పిండి కొంచెం కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం గట్టిగా కలుపుకోవాలి. ఇది బాగా ఇలా మెదుపుతూ బాగా కలపాలి.
కొద్దిగా ఆయిల్ అంటించుకొని బాగా ఒక 2-3 నిమిషాలు ఇలా గట్టి కలుపుకోవాలి. ఇప్పుడు పిండి రెడీ అయిపోయింది. చేగోడియాలు మనం చేసుకోవాలి.
ఇప్పుడు ఇలా ఒక ప్లేట్ లాంటిది తీసుకొని ఆయిల్ అప్లై చేసుకొని ఇది 2 పార్ట్స్ చేసుకుందాం. 2 4 పార్ట్స్ చేసుకొని వీటిని మళ్ళీ కట్ చేసుకుందాం ఈక్వల్ పార్ట్స్. ఇలా కట్ చేసుకుందాం. మీకు పెద్ద సైజు కావాలంటే, పెద్ద సైజు చేగోడియాలు కావాలంటే పెద్దవి కట్ చేసుకోవాలి. నేను కొంచెం చిన్న సైజు చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి ఇంత ఇంత సైజు కట్ చేస్తున్నాను. ఇలా పెట్టుకొని మనం రింగ్స్ తయారు చేసుకోవాలి చేగోడియాలు.
కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ఇది ఇలా రోల్ చేసుకోవాలి.
ఇలా చేసుకోవడమే. ఇలా చేసుకోవాలి. మీ ఇష్టం వచ్చిన సైజులో, ఏ సైజు అన్నా పర్వాలేదు. ఇంకా ఉన్నాయి. తర్వాత ఇవి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టి ఆయిల్ వేడెక్కాక, ఇవ్వండి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇవి వేపుకుందాం.
ఇవి తిప్పాలి కూడా. బాగా ఎర్రగా వేగిన తర్వాత తీసేసుకోవాలి. ఇలా ఎర్రగా వేగిన తర్వాత తీసేసుకోవాలి. చూసారా, ఇలా అన్నీ వేపుకొని తీసుకోవాలి. మళ్ళీ ఇంకో బ్యాచ్ వేద్దాం. లాస్ట్ బ్యాచ్ కూడా అయిపోతుంది. ఇవైతే అయిపోయినట్టే, రెడీ అయిపోయింది మొత్తం. ఇన్ని అయ్యాయి ఒక గ్లాస్కి, ఇన్ని అయ్యాయి. మనం వెయిట్ చూద్దాం ఎన్ని వస్తాయో. ఇదిగోండి, 548 గ్రామ్స్ ఉంది. అంటే ఈ గిన్నె వెయిట్ తీసేసినా మనకు ఒక హాఫ్ కేజీ, అంటే ఒక గ్లాస్కి హాఫ్ కేజీ చెగోడీలు అవుతాయి.
ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే Biyyampindi Chegodilu రెడీ అయిపోయాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Please do like, share and subscribe my channel.